Healing vastu Telugu స్వాగతం మిత్రులారా. మనం తెలంగాణలోని షాద్నగర్ దగ్గర మొగిలిగిద్ద అనే గ్రామంలో ఒక ఫామ్ హౌస్ అన్నమాట. ఇది ఒక ఫామ్ హౌస్లో మనము ధర్మబద్ధంగా ఒక డిజైన్ అనేది మనము ఇవ్వడం అనేది జరిగిందండి. సో అది చక్కగా స్లాబ్ అది కానిచ్చి కట్టుబడి కట్టుకోవడానికి సిద్ధంగా తయారైందనమాట. సో ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, ఇది ఒక ఫామ్ హౌస్ డిజైన్ అనే కాదు, ఒక కామన్ మ్యాన్ కట్టుకోవడానికి మొత్తము ఒక ఒక నైన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీలో ఇల్లు వచ్చింది. మిగతా ఉత్తరం యొక్క వరండా, మన ఉత్తరం యొక్క పోర్చు, ఇటువంటివన్నీ తీసుకునేటప్పుడు మనకి ఒక పదమూడు వందల దాకా వచ్చిందండి. చాలా అద్భుతంగా ఓరియంటేషన్ చేసి చేసిందనమాట. ఆ యొక్క దీనికి ఇక్కడ ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. చక్కగా ఈ యొక్క క్షేత్రంలో, ఈ యొక్క వ్యవసాయ క్షేత్రంలో మనము ఈ యొక్క డిజైన్ ఇచ్చాము. మేస్త్రి గారు కూడా చాలా స్పీడ్గా చక్కగా, అసలు అవసరమైతే మీరు చెప్పిన విధంగా నేను ఒక వంద రోజుల్లోనే మొత్తం బిల్డింగ్, ఎలాంటి బిల్డింగ్ అయినా కట్టి ఇవ్వగలననే ధైర్యం ఇచ్చారు. సో ఇది చూడండి, చక్కగా ఒక పోర్చు, ఒక వరండా, ఒక ఎక్స్టెన్షను, ఇవన్నీ మనం చూసినప్పుడు ఇది ఇంటి యొక్క ఎంట్రీ అండి.
వాళ్ళు మంచి వాళ్ళు, నేను నేను సరిపోతా. మన దగ్గర
ఈ యొక్క ఎంట్రీ, ఉత్తరం ఎంట్రీ, ఉత్తరం ఒక్కదానికే మానుషాలయాలకి సెంటర్ ఇదని ఉందండి. సో సి చూడండి, చక్కని పోర్చు, ఆ యొక్క ఎక్స్టెన్షన్స్. ఈ రకంగా ఇంటి లోపలికి వచ్చిన తర్వాత మనము ఈ యొక్క పోర్చులోకి చక్కగా ఎంటర్ అయ్యాం మిత్రులారా. ఎంటర్ అయిన తర్వాత ఇది చక్కని వరండా. ఈ యొక్క వరండా ఇక్కడి నుంచి మనం చూసినప్పుడు ఏ రకంగా ఉందో చూడండి ఆ క్షేత్రము అది. ఇక్కడ ఈ యొక్క క్షేత్రంలో వారు వేసుకున్నటువంటి రోడ్స్ ఏవైతే దిక్కులకి సరిలేవు అనమాట. కానీ మన యొక్క బిల్డింగ్ ఓరియంటేషన్ తిప్పినప్పుడు ఇది ఉత్తరం దిక్కు ఈ రకంగా చూస్తుందండి. సో ఎందుకంటే మన పోర్చ్ ఇది ఎటు చూస్తుంది అది. సో మన యొక్క ఇంటి పోర్చ్ చూస్తుంది, ఇది ఉత్తరం అనమాట ఇక్కడ. కానీ బై రోడ్స్ ప్రకారం చూసినప్పుడు ఇది ఉత్తరం అని కూడా కొంతమంది కట్టుకుంటారు, అది రాంగ్ అండి. సో చక్కగా వచ్చిన తర్వాత ఇక్కడ ఇంటి యొక్క అంతర్భాగంలోకి మనం వచ్చామన్నమాట. సింపుల్గా చక్కని హాలు, ఇక్కడ ఒక నైరుతి బెడ్రూము, వాయువ్యం బెడ్రూము, అదే రకంగా ఇది ఒక అటాచ్డ్ టాయిలెట్.
ఇది ఒక అటాచ్డ్ టాయిలెట్, మధ్యలో సోమసూత్రాస్ ట్రావెల్ చేయడానికి ఇది కామన్గా వాడుకునేది. చక్కగా ఇక్కడ కిచెను, ఇక్కడ ఒక డైనింగు, ఈ రకంగా ఒక దక్షిణం ఎక్స్టెన్షన్ చేసుకొని కొంత వాష్ ఏరియా కింద ఉండడానికి ఇది ఈ రకంగా మనం చేయడం జరిగింది. సో ఇది ఈ యొక్క ఈ యొక్క డిజైను, ఈ యొక్క ఇది కేవలం ఈ యొక్క పద్నాలుగు వందల ఎస్ఎఫ్టీ ఈ రూపం రావడానికి కేవలం ఒక పన్నెండు పన్నెండు లక్షలు మాత్రమే అయింది. చాలా స్పీడ్గా క్యాలిక్యులేటెడ్గా చేయడం వల్ల ఇది ఇక్కడ సాధించగలిగామండి. అందువల్ల ఏంటంటే ఒక ఇల్లు ఒక శాస్త్రబద్ధంగా కాకుండా శాస్త్రబద్ధతతో పాటుగా ఒక మంచి మేస్త్రి, మంచి నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తులు మనం తీసుకొని ప్రయాణం చేయడం వల్ల, తక్కువ టైంలో కట్టడం వల్ల మేస్త్రికి లాభం కలుగుతుంది, మనకు కూడా ఆ యొక్క మేనిఫెస్టేషన్ అనేది తొందరగా అవుతుంది మిత్రులారా. సో ఈ రకంగా ఒక ఇరవై ఐదు లక్షల్లో ఈ మాత్రంగా ఉండేటటువంటి కన్స్ట్రక్షన్ మనం కట్టుకోవచ్చు అనేది చెప్పడానికి ఈ యొక్క వీడియో అనేది చేయడం జరిగింది మిత్రులారా. Thank you very much.